ఎవరండి ఇంత భారాలు మోసేది? ఎవరండి ఇన్ని కష్టాలు మోసుకుంటే వెళ్ళాలంటే ఏంటంటే, ఇన్ని తిప్పలు పడుతూ వెళ్ళాలంటే, ఇన్ని అవమానాలు గుండా వెళ్ళాలంటే, ఇన్ని శోధనలు గుండా వెళ్ళాలంటే, ఇన్ని అప్పులు గుండా వెళ్ళాలంటే, తిని తినక వెళ్ళాలంటే, ఉండి లేని స్థలంలో బ్రతకాలంటే, నాకంటూ ఏమీ లేని స్థితిలలో నేను జీవించాలంటే ఎట్టా అంటే ఎట్టా ఎట్టా కుదిరిద్ది?
ఎవరండి ఏంటంటే వెళ్ళాలంటే, వెళ్ళాలంటే, బ్రతకాలంటే స్థితిలలో ఎట్లా ఎట్లా కుదిరింది?
ఇంకెప్పుడంటే ఆయన చేసే మేలు, ఎప్పుడంటే చేతులెత్తి ఆశీర్వదించేది?
మేలు ఆశీర్వదించేది
గొప్పోడు కదా,
కదా,
అద్వితీయుడు కదా, సృష్టికర్త కదా, ఆది సంభూతుడు కదా, అనంతుడు కదా, శ్రీమంతుడు కదా.
కదా కదా.
మరి ఎప్పుడంటే ఎట్టా అంటే నేను సత్యం చెప్పండి. ఈ బ్రతుకులో ఉండి లేని బ్రతుకు, తిని తినని బ్రతుకు, రోగాలతో బ్రతుకు, అప్పులతో బ్రతుకు, ఇంటిలో సమాధానం లేదు, ఇంటిలో శాంతి లేదు, ఇంటిలో గొడవలు, పేచీలు, తలనొప్పులు.
బ్రతుకు సమాధానం లేదు, శాంతి లేదు,
అసలు ఇంట్లో ఉండటం కంటే బయట జీవిస్తే బ్రతుకు బాగుండు అనిపించేంత స్థితి ఏర్పడిన బ్రతుకులు.
బ్రతుకు.
ఏమంటే అక్కడ దాకా తీసుకెళ్తాడు ఆయన. ఎక్కడ దాకా తీసుకెళ్తాడు నిన్ను? నీ తెలివి, నీ జ్ఞానం ఎంత ఉపయోగించిన వ్యాపారంలో చినిగిన సంచే, నువ్వు ఎంత డబ్బు సంపాదించిన చినిగిన సంచే, అక్కడ దాకా తీసుకెళ్తాడు.
సంచే సంచే
ఎక్కడ దాకా అండి బ్రదరా? ఏమండోయ్ చెప్పాలమ్మా, ఎక్కడ దాకా తీసుకెళ్తాడు ఆయన?
చెప్పాలమ్మా,
ఈ బ్రతుకు ఎందుకు అనేటట్టుగా చేసేంతవరకు తీసుకెళ్తాడు. ఈ బ్రతుకు ఎవరి కోసం?
ఎవరి కోసం,
ఈ జీవితం ఎవరి కోసం?
ఎవరి కోసం,
ఈ ఆత్మీయతలను నిలకడగా ఉన్నా ఎవరి కోసం? ఈ భక్తి చేసేది ఎవరి కోసం?
ఎవరి కోసం, ఎవరి కోసం,
మందిరానికి క్రమంగా వెళ్ళటం ఎవరి కోసం? ఈ బైబిల్ ప్రత్యేకించి ప్రతి దినము చదవటం ఎవరి కోసం?
ఎవరి కోసం,
కన్నీరు కార్చి ప్రార్థించేది ఎవరి కోసం?
ఎవరి కోసం
ఎవరిని ఆనందపరచడానికి చేస్తున్నా?
చేస్తున్నా?
క్రమం తప్పకుండా మందిరానికి, ప్రార్థనలో, ఉపవాసములో, స్తుతించడంలో, పాటలు పాడుటలో, దేవుని మహిమపరచటంలో ఒక ప్రత్యేకత కలిగి ఉన్న నా జీవితంలోనే ఒక ఆర్భాటం లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, ఈ రోగం పోవట్లేదు, అభ్యంతరకరమైన బ్రతుకులు, అనేకులు చూపించే ఏలెత్తి చూపించి తిట్టిపోసే బ్రతుకులు.
తప్పకుండా మందిరాన్ని ప్రార్థనలో, ఉపవాసములో, స్తుతించడంలో, పాటలో, దేవుని కలిగి ఉన్న ఆనందం లేదు, రోగం పోవట్లేదు, అనేక
ఉన్నాడా నీ దేవుడు, నీ భక్తి ఏమైంది అనేటట్టయిన స్థితిలోకి వెళ్ళిపోతున్న జీవితంలో. ఇంకెందుకంటే ఓ అచ్చట ముచ్చట, ఇంకెందుకంటే ఓ సంతోషం ఆర్భాటం, ఈ లేని ఈ పని ఈ జీవితంలో ఎందుకంటే అక్కడ దాకా తీసుకెళ్తాడు.
ఎందుకంటే ఎందుకంటే
స్తోత్రం చెప్పబోయారు గట్టిగా, ఇంకా గట్టిగా చెబుదామా? ఎక్కడ దాకా తీసుకెళ్తాడు? ఎక్కడ దాకా? ఎక్కడ దాకా? ఇక అయిపోయింది నా బ్రతుకో, ఇక అయిపోయింది నా జీవితం, నా భవిష్యత్తు అయిపోయింది, నా కుటుంబ పరిస్థితి అయిపోయింది, ఇక నేను ఎదగలేను, నిలబడలేను, నిలకడలేదు, ఈ అప్పు తీర్చలేను, ఈ రోగం పోగొట్టుకోలేను, ఓ స్థలం కొనలేను, ఒక ఇల్లు కట్టుకోలేను. అక్కడ దాకా.
నమ్మాలండి ఈ మాటలు మీరు. ఎక్కడి దాకా?
దాకా
నిస్సహాయ స్థితిలోకి వచ్చేదాకా, నా పరిస్థితి అయిపోయిందని గోల చేసేదాకా, దేవుడు ఉన్నాడా లేడా అనేదాకా, దేవుడు అంటూ ఉంటే అనేదాకా, దేవుడు లేడు గీవుడు లేడు అనేదాకా అక్కడ దాకా తీసుకెళ్తాడు.
లేదా
అక్కడ దాకా నువ్వు వచ్చేసిన నీవు అక్కడ కూడా నువ్వు నిలబడ్డావు అనుకోండి, నేను చెప్తున్నాను దైవ సేవకుడుగా, అక్కడ కూడా నువ్వు నిలబడ్డావు అనుకోండి, ఎక్కడా ఎక్కడా ఎవరిని అనరండి మనుషులు, ఎవరిని అనలేదు మనుషులు, ఎవరిని తిట్టిపోయిరండి మనుషులు, ఎవరిని ఏలెత్తి చూపించరండి మనుషులు, ఎవరిని గాయపరచరండి మనుషులు.
దాకా చేసిన నీవు
అర్థమైంది ఈ మాట? మనుషులు స్వార్థప్రియులని వాక్యం చెబుతుంది, బింకమలాడు వారని వాక్యం చెబుతుంది, అబద్ధమలాడు వారని వాక్యం చెబుతుంది, అసత్యం పలుకువారని వాక్యం చెబుతుంది, నిందలు వేసేవారని వాక్యం చెబుతుంది, అసూయపరులని వాక్యం చెబుతుంది, గుంటలో పడివేసి నవ్వేవారని వాక్యం చెబుతుంది. ఆ మాటలా వినేది నువ్వు. నువ్వు ఎవరి కోసం బ్రతకాలి? ఎవరిని ఆనందపరచ బ్రతకాలి మనం? ఎవరిని సంతోషపరచ బ్రతకాలి మనం? ఒక్కసారి ఆలోచన చేద్దామండి. ఎవరిని తిట్టిపోయారు లోకం? ఎవరిని విమర్శించదు లోకం? ఎవరిని తోలనాడదు లోకం? పైగా ఏమంటారు తెలుసా? నాలుగుకి నరం లేదు, ఏదైనా మాట్లాడేసింది. అదొక ఉపశమనం కోసం మాట్లాడే మాటలా, అవునా కదా? ఇవా నువ్వు వింటున్నది, ఇవా ఇక్కడ దాచిపెట్టుకొని బాధపడేది, నీ మనసులో పెట్టుకొని ఊగిసలాడుతూ దుఃఖపడుతూ గాయపరుచుకుంటూ నీ మనసును పాడు చేసుకుంటూ ఏవేవో ఆలోచనలు తెచ్చుకొని. వాక్యం వింటున్న సహోదరుడా, పక్కకు తోలేసే, పక్కన పెట్టేసే, విని విననట్లుగా ఉండేసే. నువ్వు విన్నా కూడా గాయమనే మాట అయినా కూడా పక్కకు నెట్టేసే. ఎవరిని సంతోషపరచాలని ఉద్దేశం కలిగి ఉండవో ఆయన మాత్రమే, నా ప్రభుని మాత్రమే, యేసయ్యను మాత్రమే. చెప్పండి, యేసయ్యను మాత్రమే నువ్వు సంతోషపరచ వెళుతూ ఉంటే భలా ఏమంటాడు ఆయనంటే, భలా నమ్మకమైన మంచి దాసుడా. ఏమంటాడంటే, నమ్మకస్తులారా, నా బిడ్డలారా. ఇక క్షణం ఆగడండి ఆయన. అప్పటిదాకా ఓపికతో నేను అనుకుంటున్నావేమో, ఇంత కష్టపెట్టడం ఆయనకి ఇష్టమైందేమో, ఇంత బాధపడటం ఆయనకి ఇష్టమైందేమో, ఇన్ని ఇబ్బందులు గుండా వెళ్తాం ఆయనకి ఇష్టమైందో. లేదు లేదండి, నువ్వు ఇబ్బంది పడుతూ కూడా ఆయన కూడా ఇబ్బందులోనే నడుస్తున్నాడు. నువ్వు ఏడుస్తున్నప్పుడల్లా కూడా ఆయన ఏడుస్తూనే ఉన్నాడు, ఆయన కూడా కన్నీరు కారుస్తూనే ఉంటాడు.
అవునా కాదండి? చిన్న పిల్లవాడండి, జ్వరం వచ్చిందో
పిల్లవాడు వచ్చిందో
లేకపోతే ఏదైనా బలహీనత ఏర్పడిందో డాక్టర్ దగ్గరికి వెళ్ళావు.
ఏర్పడిందో డాక్టర్ దగ్గరికి వెళ్ళావు.
డాక్టర్ అంటాడు, ఎత్తుకో అంటాడు, సిరంజి ఎంత తీస్తాడు, సూది పొడచాలని కళ్ళ ముందే, తండ్రి కళ్ళ ముందే, తల్లి కళ్ళ ముందే అందులో ఉండేటువంటి మందుని ఎక్కిస్తుంటాడు.
డాక్టర్ అంటాడు, ఎత్తుకో అంటాడు, పొడచాలని కళ్ళ ముందే కళ్ళ ముందే కళ్ళ ముందే ఉంటాడు.
దేంట్లోకి?
ఇంట్లోకి
సిరంజిలోకి. ఎవరి కళ్ళ ముందు?
ఎవరి కళ్ళ ముందు?
మన కళ్ళ ముందే. రోజులు రోజులు బిడ్డ అయినా, నెలల బిడ్డ అయినా
నెలల బిడ్డ అయినా
కాస్త వాడికి తెలివి వచ్చి, అయ్యి బాబు నేను వేసుకొని ఇంజక్షన్, నేను వేసుకొని ఇంజక్షన్ అంటున్నా, నువ్వేం చేస్తావు తెలుసా?
కాస్త వాడికి తెలివి వచ్చి అంటున్నా.
మరీ రెండు చేతులు పట్టుకొని, రెండు కాళ్ళు పట్టుకొని గావు పడతావు. డాక్టర్ గారా వేసే తొందరగా వేసే అంటావు. నీకు కూడా ఒక బాధ ఉంటుంది, పిల్లవాడు ఏడుస్తున్నప్పుడు, ఆ ఇంజక్షన్ ఏడుస్తున్నప్పుడు నువ్వు కూడా
బాధ